నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. గట్ హెల్దీగా లేదు, గట్ కోసం ఏమైనా రెమెడీస్ చెప్పండి అంటే, గట్ అంటే ఏంటి? మలబద్ధక సమస్య, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, పైల్స్, ఫిస్టులా, ఇవన్నీ ఇంటెస్టైన్కి సంబంధించినవే. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇంత కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్. ఈవెన్ పైల్స్ వచ్చాయనుకోండి, కూర్చోలేం, నిలబడలేం, విపరీతమైన నొప్పి. అండ్ మోషన్కి వెళ్ళినప్పుడు విపరీతమైన బ్లడ్ పడుతుంది, క్లాట్స్ క్లాట్స్ లాగా తట్టుకోలేనంత నొప్పి ఉంటుంది. అసలు ఇవన్నీ ఎందుకు సమస్యలు వస్తున్నాయి? ఇవి సడన్గా డైరెక్ట్గా వస్తాయా, లేదంటే చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య అవుతుందా? ఏ సమస్య అయినా చిన్నగానే స్టార్ట్ అవుతుంది, తర్వాత పెద్ద సమస్య వస్తుంది. చిన్న చిన్న సమస్యలు ఎలాగా? మనం సరిగా నీళ్లు తాగకపోవడం వల్ల మోషన్ ఏమవుతుంది, రెగ్యులర్గా వెళ్ళాం. పొద్దున్న లేచిన వెంటనే ఒక హెల్దీ పర్సన్ బెడ్ దిగిన వెంటనే మోషన్కి వెళ్ళి వస్తే అన్ని సమస్యలు పోతాయి. దిగిన వెంటనే మోషన్కి ఎక్కడికి వెళ్తాం? ఇర్రెగ్యులర్ మోషన్, ఇర్రెగ్యులర్ ఏదైనా అంటే ఈజీగా పోస్ట్ పోన్ చేస్తాం కదా, రేపు వెళ్దాంలే, సరే ఏదో పని ఉంది సాయంత్రం వెళ్దాంలే, రేపు వెళ్దాం. ఈ పోస్ట్ పోన్మెంట్ అనేది మనకి ఇర్రెగ్యులర్ టైమింగ్స్. ఈవినింగ్ వెళ్ళే అలవాటు ఉంటుంది కొంతమందికి, మధ్యాహ్నం వెళ్ళే అలవాటు ఉంటుంది. మార్నింగ్ వెళ్ళిపోతే అన్ని సమస్యలు పోతాయి కదా. కాబట్టి గట్ హెల్తీగా ఉండాలంటే ఎర్లీ మార్నింగ్ మోషన్కి వెళ్ళిపోవాలి. వితిన్ 2 to 3 minutes motion flush చేసి రావాలి. ఇవి వెళ్ళక, ఫైబర్ ఫుడ్ సరిగా తినక, నీళ్లు సరిగా తాగక, బాడీలో స్వెట్ స్మెల్ డిఫరెంట్గా రావడము, జుట్టు రాలిపోవడం, జుట్టు డ్రై అయిపోవడం, ముఖం మీద మంగు మచ్చలు రావడం, బరువు పెరిగిపోవడం, అన్ని సమస్యలు స్టార్ట్ అవుతాయి మనకి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే because చెప్తున్నాను కదా, చిన్న సమస్య ఎప్పుడు మనం ఇర్రెగ్యులర్గా పోస్ట్ పోన్ చేస్తాం మోషన్. ఎవరికైనా సరే పోస్ట్ పోన్ చేయాలని ఉండదు, బట్ ఏదైనా పని పడింది అనుకోండి, సాయంత్రం వెళ్దాంలే, రేపు పని చూసుకొని వద్దాంలే అనుకుంటాం. ఆ పోస్ట్ పోన్ మూమెంట్ ఎప్పుడు చేయకండి. హెల్త్ చాలా ఇంపార్టెంట్. హెల్త్ మార్నింగ్ లేచిన వెంటనే మోషన్ ఫ్లష్ చేసేస్తే అన్ని సమస్యలు పోతాయి. పొట్ట హెల్తీగా ఉంటాం, యాక్టివ్గా పని చేసుకో, పోయిన పని కూడా హ్యాపీగా చేసుకోగలుగుతాం. ఫస్ట్ మోషన్ మార్నింగ్ నీట్గా అయిపోతే తర్వాత వర్క్ మీద ఫోకస్ చేయగలుగుతాం, తిండి మీద ఫోకస్ చేయగలుగుతాం, ప్రతి ఒక్కరితో పీస్ఫుల్గా మాట్లాడగలుగుతాం. మార్నింగ్ వెళ్ళలేదనుకోండి, పొట్టంతా బ్లోటింగ్గా, హెవీగా, బర్ప్స్ రావడం, గ్యాస్ రిలీజ్ అవ్వడం, ఇవన్నీ తట్టుకోలేకుండా ఉంటాం. నచ్చదు మనకి బాడీ మీద. దానివల్ల స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీస్ అవన్నీ వస్తాయి. కాబట్టి గట్ హెల్తీగా ఉండాలంటే బెస్ట్ వింటర్ సీజన్లో దొరికే తీగలు అంటారు, ఐడియా ఉందా? తీగలు, ఇవి కాల్చిన తీగలు. ఈ తీగలు చాలా ఇంపార్టెంట్. ఈ తీగల్ని కాల్చితే మనం స్కిన్ తీసేస్తే ఇలా ఉంటుంది లోపల. చూసారా ఎంత తెల్లగా ఎంత మంచిగా ఉందో, పొడి పొడిగా బాగుంటుంది తినడానికి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతిరోజు 2 తీగలు తినండి, గట్ హెల్తీగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, మినరల్స్ ఎక్కువ ఉంటాయి. ఎంత మంచిదండి తీగలు. ప్రతిరోజు సీజన్లో బాగా దొరికే ఫ్రూట్స్ బాగా గమనిస్తే వింటర్ సీజన్లో మనకు తీగలు బాగా దొరుకుతుంటాయి. రోజుకు రెండు రెండు తినండి, వాటర్ బాగా తీసుకోండి, జామకాయలు బాగా తీసుకోండి, దానిమ్మకాయలు బాగా తీసుకోండి. అద్భుతం అండి, ఇవన్నీ బాగా పనిచేస్తాయి. బార్లీ జావ తీసుకోండి, జొన్న జావ తీసుకోండి, సజ్జ జావ తీసుకోండి. ఈవినింగ్కి వచ్చాక కొద్ది తోటకూర, కొద్ది మెంతి కూర, పాలకూర మనం జొన్న పిండిలోకి వేసి మంచిగా చపాతీలా చేసుకొని చపాతీ చేసుకొని తినండి డిన్నర్లో. విత్ ఆకుకూర ఫ్రై, వెజిటేబుల్ కర్రీస్ తీసుకోండి, అంతే ఖతం. ఎంత హెల్తీగా ఉంటాం మనం, గట్ హెల్తీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది బాడీ.
తినే ఫుడ్లో ఆకుకూరలు బాగుండాలి, వెజిటబుల్స్ బాగుండాలి, నీళ్ళు కూడా మంచిగా తాగాలి ప్రాపర్ పద్ధతిలో, ప్రతిరోజు యోగా చేసుకోవాలి. చెప్తున్నాను కదా, గట్ హెల్తీగా మన బాడీలో సెకండ్ బ్రెయిన్ అంటాం గట్ని. మనం ఏమన్నా ఆలోచిస్తుంటే కరెక్ట్గా మోతాదులో ఆలోచిస్తున్నామా లేదా, కరెక్ట్ డిసిషన్స్ తీసుకుంటున్నామా లేదా, పిల్లలు కాన్సన్ట్రేటెడ్గా చదువుతున్నారా లేదా, ఇవన్నీ డిపెండ్ అయ్యి ఉంటాయి గట్ మీద. గట్ హెల్తీగా ఉంటే అన్ని ఆలోచనలు కరెక్ట్ ఉంటాయి, హెల్తీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కనపడే ప్రాబ్లమ్స్, స్కిన్ బాగా పాడవడము, హెయిర్ పాడవడం, ఇవన్నీ సమస్యలు పోతాయి గట్ బాగుంటాయి. సో కాబట్టి గట్ హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ ఏం చేయాలి, పర్ డే ఓవరాల్గా గంట గంట కొద్ది కొద్దిగా వాటర్ తాగుతూ అట్లీస్ట్ 4 లీటర్స్ వరకు తాగాలి. అండ్ మనకి వింటర్ సీజన్లో వచ్చే తీగల్ని మాత్రం ప్రతిరోజు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నేను తీగల్ని మిక్సీ పట్టేసి చపాతీ పిండిలో కలిపేసి చపాతీ చేయండి, చాలా మంచిది గట్టిగా అంటుంటాను. తీగల్ని బాగా మిక్సీ పట్టేసి, సో కొంతమంది తీగలు తినడానికి ఇష్టపడరు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మిక్సీ పట్టేస్తే తీగలు దాన్ని ఇడ్లీ బ్యాటర్స్లో కలిపి ఇడ్లీ చేసుకోండి, చాలా మంచిది, టేస్టీగా ఉంటుంది. సో తీగలు అద్భుతంగా రకరకాలుగా వండుకోవచ్చు తీగల్ని. బట్ రెగ్యులర్గా మనం ఇలా డైరెక్ట్ తీగల్ని మనం కాల్చుకొని తిన్నాం అనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది తీగలు. జామకాయలు తీసుకోండి, డ్రాగన్ ఫ్రూట్ తీసుకోండి, బొప్పాయికాయ తీసుకోండి, బనానా తీసుకోండి, నీళ్ళు బాగా తాగండి, రెగ్యులర్గా యోగా చేసుకోండి, సమస్య ఉండదు మనకి. కాబట్టి గట్ హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి, పర్ డే ఓవరాల్గా 4 లీటర్స్ వాటర్ తాగాలి, తీగలు బాగా తీసుకోవాలి, జామకాయలు బాగా తీసుకోవాలి, కుదిరితే మంచిగా బనానా కానీ తర్వాత బొప్పాయికాయ కానీ తీసుకోండి, ప్రతిరోజు యోగా చేసుకోండి. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఫుడ్లో ఫైబర్ ఫుడ్ ఉందా లేదా చూసుకోవాలి, ఆకుకూరలు బాగుండాలి, బ్యాలెన్స్డ్ మీల్స్. ఇప్పుడు మనకి హై ప్రోటీన్ డైట్ అని తీసుకుంటున్నారు, ఏం అవసరం? వర్కౌట్ బాగా చేసే వాళ్ళకి మాత్రమే హై ప్రోటీన్ డైట్ సెట్ అవుతుంది. వర్కౌట్ చేయము, నీళ్లు సరిగా తాగము, టైంకి తినము, టైంకి పడుకోము, వీటన్నిటి వల్ల ఏమొస్తుంది, హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి. మీరు ప్రతిరోజు యోగా చేసుకుంటున్నారా, ప్రతిరోజు వర్కౌట్ ఫుల్ చేస్తున్నారా, తినండి. బ్యాలెన్స్డ్ మీల్స్లో ప్రోటీన్ యాడ్ చేసుకోండి, ఫైబర్ యాడ్ చేసుకోండి, ఆకుకూరలు యాడ్ చేసుకోండి, వెజిటబుల్స్ యాడ్ చేసుకోండి, బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకోండి. ఇంకా ఫైబర్ యాడ్ చేసుకోండి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే ఇవి తీగలు ఇవన్నీ. సో ఇవన్నీ యాడ్ చేసుకుంటే అసలు గట్ హెల్తీయే ఉండదు. చెప్తున్నాను కదా, మన ఆలోచన స్టార్ట్ అయ్యేది గట్ క్లీన్గా ఉంటేనే ఆలోచన కరెక్ట్గా ఉంటుంది. సో కాబట్టి గట్ హెల్తీగా ఉండాలంటే చెప్పిన ప్రతి చిన్న చిన్న మనం టాపిక్ కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పుకున్నాం కాబట్టి చేయండి, హెల్తీగా ఉంచుకోండి, స్కిన్ హెల్తీగా ఉంచుకోండి, హెయిర్ హెల్తీగా ఉంచుకోండి, బాడీ కరెక్ట్గా ఉంటేనే మన అన్ని సమస్యలు పోతాయి. సో కాబట్టి హెల్తీగా ఉంచుకోండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.